కామారెడ్డి గణేష్ నిమజ్జన శోభాయాత్ర. కామారెడ్డి జిల్లా కేంద్రంలో గత 9 రోజులుగా మండపాలలో కొలువుదీరిన గణనాథుల నిమజ్జన శోభాయాత్రను సిరిసిల్ల రోడ్డులో ధర్మశాల వద్ద జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా SP Sindhura Sharma, municipal chairperson Indupriya, Ganesh మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు. శోభాయాత్ర సిరిసిల్ల రోడ్డు మీదుగా సుభాష్ రోడ్డు నుంచి పెద్ద బజార్ మీదుగా కమాన్ రోడ్డు వరకు కొనసాగి అక్కడి నుంచి కొత్త బస్టాండ్ వరకు శోభాయాత్ర సాగుతుంది. అనంతరం వినాయకులను టేక్రియాల్ చెరువులో నిమజ్జనం చేశారు. శోభాయాత్ర దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. శోభాయాత్రను తిలకించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు భారీ ఏర్పాట్లను చేశారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత కామారెడ్డి పట్టణంలో గణేష్ శోభాయాత్రకు కుల మతాలకు అతీతంగా ఘనంగా నిర్వహించబడుతోందని తెలిపారు. ఇక అదేవిధంగా శోభాయాత్రకు వచ్చే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాట్లు చేసినట్లుగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ తెలిపారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. సెకండ్ ఫెస్టివల్ అంటే జై బోలో గణేష్ మహారాజ్ కి. మేమే చెప్తున్నాం, ఇక్కడ ఉన్న ఎవరు చెప్తలే. జై బోలో గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరి ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ కూడా మరి ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం, ఇది 41 సంవత్సరం అట. మరి ఇంత ఘనంగా నిర్వహించిన కార్యక్రమానికి మరి ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. మరి మన ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ కూడా ప్రతి ఒక్క కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా శోభయాత్ర శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పినారు. అందరూ కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మండలాల నుంచి, కామారెడ్డి నుంచి, ఎవ్రీ విలేజ్ నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా శోభయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత 3 ఏళ్ల నుంచి కూడా ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ స్టేజ్ నిర్మాణం, అలాగే టెంట్, చైర్స్ అన్ని కూడా మొన్న పెద్దలు విశ్వ హిందూ పరిషత్ పెద్దలతో కూర్చొని అరేంజ్మెంట్స్ గురించి మరి మా ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ సార్ గారి సలహాలు సూచనలు మీకు అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడే కాదు, ఎవ్రీ ఇయర్ కూడా మరి పురపాలక సంఘం ఎప్పుడు కూడా మీకు ఈ స్టేజ్ అరేంజ్మెంట్స్ కానీ ఏదున్నా కానీ మీకు సపోర్ట్ గా ఉండి మరి అరేంజ్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మరి ఇప్పుడు మొత్తం ఎప్పుడు కూడా ఇంత ఘనంగా మన మున్సిపల్ నుంచి టోటల్ గా 500 మంది వరకు కూడా మున్సిపల్ సిబ్బంది వర్క్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ జోన్ దగ్గర కూడా డిపార్ట్మెంట్ వైజ్ గా షెడ్యూల్ ఇచ్చినాము. అందరూ ఎటువంటి ఇబ్బంది కలగకుండానే ఈసారి పెద్ద ఎత్తున మనం ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. మేము ఒక 1 వీక్ బ్యాక్ కూడా మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, police department, current department, Jio fibre, health department, R&B అందరూ చెప్పి మరి ఆ ఫండ్ తీసుకొచ్చి కామారెడ్డి మొత్తం కూడా ఎక్కడైతే నష్టపోయిందో రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు అన్ని ఉంటామని తెలియ డిజాస్టర్ సర్టిఫికేట్ ఉన్న చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలా సెకండ్ చెప్పే ఫెస్టివల్ అంటే మన కామారెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా పెద్ద ఎత్తున ప్రజలు రావడం ఈ యొక్క కార్యక్రమం శుభాకాంక్షలు తెలియజేస్తూ.